కానీ ఫ్రెంచ్ రెవల్యూషన్కి మానవ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదే ఈరోజు ప్రజలే ప్రజల్ని పరిపాలించుకోవచ్చు అనే నగ్న సత్యాన్ని ప్రపంచానికి చూపించింది. సో ఈ కథ 17వ శతాబ్దపు ఫ్రాన్స్లో మొదలవుతుంది. అంటే ఆ కాలంలో రాజరిక వ్యవస్థలో భాగంగా రాజులు ప్రపంచాన్ని పరిపాలిస్తుంటే సామాన్య ప్రజలు వాళ్ళని గొప్ప వాళ్ళుగా చూస్తూ వాళ్ళకి అణిగిమణిగి ఉండేవాళ్ళు. అండ్ ప్రజలు కూడా రాజే మనకు దిక్కు అని, రాజు లేకపోతే ప్రజలు లేరు అన్నట్టుగా ఉండేవారు. సో రాజులు వాళ్ళ రాజ్యాలను కాపాడుకోవడానికి లేదా ఇంకొక రాజ్యాన్ని లాక్కోవడానికి, అలాగే వారసత్వం పొందడానికి సొంత అన్నతో తమ్ముడితో యుద్ధాలు చేస్తూ ఇలా యుద్ధాలు జరుగుతూ ఉండేవి. కానీ అందులో ఎలాంటి సంబంధం లేని సామాన్య ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉండేవారు. చివరికి రాజు గెలిచి సింహాసనం మీద కూర్చునేవాడు. సో అప్పటి నుండి రాజ్యం చేయడం మొదలు పెడతారు. అయితే అప్పటి వ్యవస్థలో మనుషులు మూడు రకాలుగా విభజించబడ్డారు. అంటే అప్పుడు ఒక హైరార్కీ అనేది ఉండేది. అందులో ఫస్ట్ క్లాస్ వాళ్ళు ఇప్పటి వరకు మనం చెప్పుకున్న రాజులైతే వీళ్ళని నొబిలిటీ అని పిలిచేవారు. ఇక రెండవ తరగతి వాళ్ళు క్లర్గీ. సో వీళ్ళు అప్పటి చర్చిలో పూజారులుగా చెప్పుకోవచ్చు. ఇక థర్డ్ క్లాస్ వాళ్ళు అంటే వ్యవసాయం చేసే సామాన్య ప్రజలు, లేదంటే సమాజంలో వృత్తి పనులు చేసుకునే వాళ్ళని పేజెంట్ క్లాస్ అని పిలిచేవారు. సో ఈ హైరార్కీ అనేది మన ఇండియన్ క్యాస్ట్ సిస్టమ్కి దగ్గరగా ఉంటుంది. కాకపోతే మన దగ్గర థర్డ్ క్లాస్కి వైశ్యులను పంపించి శూద్రులు, దళితులు అని ఇంకో రెండు భాగాలుగా చేసుకున్నారు. సో దీన్ని పక్కన పెడితే ఫ్రాన్స్లో కూడా ఇంచుమించు ఇదే సిస్టమ్ని ఫాలో అయ్యేవారు. అయితే ఒక రాజుకు పుట్టినవాడు ఎప్పుడూ రాజు అవుతూనే ఉంటాడు. ఒక ప్రీస్ట్కి పుట్టినవాడు మాత్రమే ప్రీస్ట్ అవుతూ ఉండేవాడు. అంటే సమాజంలో గౌరవం, సంపద, అధికారం ఎప్పుడూ కూడా వాళ్ళ మధ్యనే ఉండేది. అండ్ కింది స్థాయి వాళ్ళని ఎప్పుడూ కూడా చులకనగా చూస్తూ ఉండేవారు. సో ఈ సిస్టమ్ అనేది కొన్ని వందలేళ్లుగా కొనసాగుతూ వస్తుంది. అండ్ ప్రజలు కూడా ఆ వివక్షను అనుభవిస్తూ వస్తున్నారు. సో ప్రజలు కొన్ని వందల సంవత్సరాలుగా ఆ వివక్షను అనుభవించడానికి ఒక పెద్ద కారణం ఉంది. ఆ కారణం పేరే రిలీజియన్, అంటే మతం. సో మతం పేరుతో ఒక రాజును దేవుడే నియమిస్తాడు అని మతం చెప్తుంది. ఆ తర్వాత ప్రీస్ట్ కూడా దేవుడు వాళ్ళని మతానికి సంరక్షకులుగా నియమించాడు అని చెప్తారు. సో ఫైనల్గా థర్డ్ క్లాస్ వాళ్ళు మాత్రం దేవుని బిడ్డలుగా సమాజంలో తక్కువ స్థాయిలో కష్టపడితే తప్ప తిండి తినలేని పరిస్థితిలో ఉంటారు. ఇంకొంతమంది ముట్టుకోవడానికి కూడా అర్హత లేని వాళ్ళుగా ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళు పుట్టుకతోనే పాపాన్ని తమతో మోసుకొచ్చారు కాబట్టి వాళ్ళు అలా ఉంటారు అని ఒక అబద్ధాన్ని వందలేళ్లుగా ప్రచారం చేశారు. సహజంగానే ఒక అబద్ధాన్ని 1000 సార్లు చెప్తే అది నిజమై కూర్చుంటుంది. కానీ ఆ నిజం బయటికి రావడానికి కొన్ని వందల ఏళ్ళు, కొన్ని జనరేషన్స్ టైం పడుతుంది. సో అప్పుడే అక్కడ ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే అందరూ మనుషులు ఒకే సామర్థ్యాన్ని కలిగి ఉండరు, అది వాస్తవం. కానీ ఒక రాజ్యాన్ని పరిపాలించే లక్షణాలు ఉన్నవాడు 4th are 5th క్లాస్లో పుట్టొచ్చు, లేదంటే సమాజంలో చిన్న చిన్న పనులు చేసే సామర్థ్యం ఉన్నవాళ్ళు ఫస్ట్ క్లాస్లో పుట్టొచ్చు. సో ఇక్కడ పుట్టుక ఆధారంగా అధికారం అనేది ఇవ్వడం ఆ కాలంలో ప్రజలు ఆలోచించేలా చేసింది. అంటే 1600 టైమ్స్లో ఒక ఇంటలెక్చువల్ మూమెంట్ అనేది పుట్టుకొచ్చింది. ఇలాంటి సిస్టమ్ అనేది మనకు ఎందుకు అని ఆలోచించడం మొదలుపెట్టారు. దానికన్నా ఎక్కువగా మతాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. దీన్నే age of enlightenment అంటారు. ఆ కాలంలో ప్రజలు ఆలోచించేలా చేయడంలో ఫ్రెంచ్ ఫిలాసఫర్ల పాత్ర ఎంతో ఉంది. ఎగ్జాంపుల్కి రెనే డెస్కార్టెస్ అనే ఫ్రెంచ్ ఫిలాసఫర్ చెప్పిన ఒక మాట ఏంటంటే, I think therefore I am. అంటే నేను అనేవాడిని ఒకరిని ఉన్నట్టు ఆలోచించే సామర్థ్యం నాకు ఉంది అని అర్థం. ప్రపంచాన్ని చూడడం, అర్థం చేసుకోవడం, ఆలోచించడం, క్వశ్చన్ చేయడం ఇవన్నీ అప్పటి ప్రజల్లో పురుడు పోసుకున్నాయి. ఎగ్జాంపుల్కి బ్రూనో అనే ఒక వ్యక్తి స్వయంగా ఒక ప్రీస్ట్గా ఉండి బైబిల్ని ప్రశ్నించాడు. భూమి ఈ విశ్వానికి కేంద్రం కాదు అని, సూర్యుడు విశ్వానికి కేంద్రం అని. సో దాన్ని ఒప్పుకొని మత పెద్దలు అతన్ని నడి వీధిలో కాల్చి చంపేశారు. ఆ తర్వాత గెలీలియో స్వయంగా టెలిస్కోప్తో చూసి ప్రపంచానికి నిరూపించి చెప్పేశాడు. కానీ దాన్ని తట్టుకోలేని మత పెద్దలు అతన్ని జైల్లో పెట్టేశారు. సో మత పెద్దలు వాళ్ళకున్న అధికారం పోకుండా ఉండాలి అంటే ముందు వాళ్ళ మతాన్ని కాపాడుకోవాలి. అందుకే బైబిల్లో ప్రపంచం గురించి రాసుకున్న అబద్ధపు విషయాలన్నీ థింకింగ్, అబ్జర్వేషన్, రీజనింగ్, క్వశ్చనింగ్తో కుప్పకూలిపోవడం మొదలైంది. దేవుడనేవాడు నిజమైతే ప్రపంచంలో కేవలం మీకు మాత్రమే ఎందుకు అధికారం, సంపద, గౌరవం ఎందుకిచ్చాడు అని ప్రశ్నించడం చేసేవారు. సో ఈ ప్రపంచంలో రాజుతో పాటు ఎవ్వరూ కూడా గొప్పవారు కాదు అని, అందరికీ కొన్ని బలాలు బలహీనతలు ఉంటాయని తెలుసుకున్నారు. రాజులు, మత పెద్దలు వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవడానికి మతం పేరుతో లేదంటే ఒక దేవుడు కానీ లేదంటే ఒక ప్రాఫెట్ కానీ ఎవరో వస్తారు మనల్ని ఉద్ధరిస్తారు అనే ఒక భావజాలాన్ని ప్రజల మీద రుద్దుతూ వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటారు అని అర్థం చేసుకున్నారు. నిజంగా దేవుడుంటే ఆ దేవుణ్ణి ప్రశ్నించడం ద్వారానే తెలుసుకోవచ్చు అని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఒక మతానికి పెద్దగా ఉన్న వ్యక్తికి మన జీవితం ఎలా ఉండాలో నిర్ణయించే హక్కు లేదని, అలాగే ఏ దేవుడు కూడా ఒకే మనిషికి లేదా ఒకే వంశానికి పరిపాలించే హక్కు ఇవ్వలేదు అని ప్రజల్లో ఒక్కసారిగా ఆలోచనల భావోద్వేగం ఉప్పొంగింది. సో ఇవన్నీ అప్పటి french viplavam మొదలవడానికి బలమైన పునాదులుగా నిలబడ్డాయి. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్తే, ఫ్రాన్స్లో ముందుగా చెప్పుకున్నట్టు రాజు ప్రజల దగ్గర నుండి ల్యాండ్ ట్యాక్స్ని వసూలు చేసేవాడు. దాని తర్వాత చర్చి అథారిటీతో మత పెద్దలు దశమ భాగం పేరుతో 10% ట్యాక్స్ని సామాన్య ప్రజల దగ్గర నుండి వసూలు చేసేవాళ్ళు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ట్యాక్స్ని వసూలు చేసే రాజులు మత పెద్దలు కలిపి 2% ఉంటే ట్యాక్స్ని కట్టే ప్రజలు 98% ఉండేవాళ్ళు. సో అప్పట్లో ఫ్రాన్స్కి బ్రిటన్కి తరచూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. కాబట్టి ఫ్రాన్స్లో కరువు రావడం చాలా కామన్ అయిపోయింది. సరిగ్గా 1750 నుండి 1760 మధ్యకాలంలో ఫ్రాన్స్ ఆర్థికంగా కుప్పకూలిపోయింది. ఆ తర్వాత 1774లో ఫ్రాన్స్కి కింగ్ లూయిస్ 16 పేరుతో ఒక కొత్త రాజు అధికారంలోకి వచ్చాడు. కానీ అతని వయసు కేవలం 20 మాత్రమే. సో కరువు కాలంలో ప్రజలు పండించిన పంటను గవర్నమెంట్ తీసుకుని ఎక్కడైతే కరువు ఎక్కువగా ఉంటుందో అక్కడికి పంపిస్తూ ఉండేది. అంటే రైతులు పంటను నిల్వ ఉంచుకోవడం నేరంగా ప్రకటించింది. సో కరువు కాలంలో రాజు అయిన లూయిస్ తన ఆర్థిక మంత్రిగా రోబర్ట్ టర్గాట్ను నియమించుకున్నాడు. సో ఈ ఆర్థిక మంత్రి కొన్ని వ్యవసాయ చట్టాలను ప్రవేశపెట్టాడు. వాటి ప్రకారం వ్యాపారులు డబ్బుతో ధాన్యాన్ని కొనుక్కొని వాళ్ళ దగ్గర నిల్వ ఉంచుకోవచ్చు అని ఒక రకమైన క్యాపిటలిజంని ప్రవేశపెట్టాడు.
దాంతో వ్యాపారులు ధాన్యాన్ని కొనుక్కొని వాళ్ళకి ఇష్టమున్న రేట్లకి వాటిని అమ్మడం చేసేవారు. దాంతో మార్కెట్లో రేట్లు పెరిగిపోయి ప్రజలు తినడానికి తిండి కూడా దొరకని సిచ్యువేషన్కి ఫ్రాన్స్ వెళ్ళిపోయింది. దానికోసం యుద్ధాలు కూడా చేశారు. సో రాబర్ట్ టర్గాట్కి తాను చేసిన తప్పు అర్థమైంది. అప్పటి నుండి ట్యాక్స్ అనేది రాజులు మత పెద్దలు కూడా సమానంగా కట్టాలి అని ప్రతిపాదించాడు. దాంతో దేశ ఆర్థిక స్థితి బాగుపడుతుంది అనుకున్నాడు. కానీ దానికి చర్చి ఒప్పుకోలేదు, అలాగే రాజు కూడా ఒప్పుకోలేదు. 1776లో రాబర్ట్ను ఆర్థిక మంత్రి పదవి నుండి తప్పించారు. ఆ తర్వాత అదే సంవత్సరం అమెరికాకి బ్రిటన్ నుండి స్వాతంత్రం వచ్చింది. అది కూడా ఫ్రాన్స్ రాజు అమెరికాకి సపోర్ట్ చేసి బ్రిటన్ని ఓడించేలా చేశాడు. దానికి ఫ్రాన్స్ చాలా ఖర్చు పెట్టింది. అలా చేసినందుకు ఫ్రాన్స్ బ్రిటన్తో ఇంకొక యుద్ధం కూడా చేసింది. అదే ఆంగ్లో ఫ్రెంచ్ వార్ 1778 నుండి 1783 వరకు జరిగింది. సో వీటన్నిటి వల్ల ఫ్రాన్స్ మీద అప్పుల భారం పెరిగిపోయింది. ఒకవైపు ప్రజల మీద ట్యాక్స్లు, ఇంకొక వైపు అన్ఎంప్లాయ్మెంట్, మరొక వైపు ధరలు పెరుగుతుండడం, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు రాజు తన భార్య కోసం ఒక పెద్ద ప్యాలెస్ని కట్టించడం మొదలుపెట్టాడు. కానీ రాజు భార్య మాత్రం విలాసవంతమైన ప్యాలెస్లో ఉంటూ లగ్జరీగా జీవిస్తూ రహస్యంగా తనకంటూ ఒక ప్రేమికుణ్ణి కూడా పెట్టుకుంది. అయితే అప్పట్లో ఎలా ఉండేది అంటే ప్రజల్ని పాలించడానికి దేవుడే పైనుండి ఒక రాజకుటుంబాన్ని పంపించాడు అని నమ్మేవారు. సో అలాంటి టైంలో రాణి రాజుతో పాటు ఇంకొక ప్రేమికుణ్ణి పెట్టుకోవడం చూసిన ప్రజలు వీళ్ళని దేవుడు పంపలేదు అని నిర్ధారించుకున్నారు. సో ఈ పరిణామాలన్నీ చూసి రాజు మీద, మత పెద్దల మీద ప్రజల్లో ద్వేషం పెరిగిపోయింది. అండ్ ఆ టైంలో ఫిలాసఫర్లు పుస్తకాలు రాస్తూ వార్తల్లో వీటి గురించే మాట్లాడుకోవడం, నాటకాలు వేయడం, చదువుకోని వాళ్ళు కూడా వాటిని వినడం, చూడడం, ఇలా చాలా రకాలుగా రాజు అర్హత మీద, చర్చి నియమాల మీద ఆలోచనలు మొదలయ్యాయి. దీన్నే age of enlightenment అంటారు. అంటే అందరికీ సమానత్వం కావాలి అనుకున్నారు. సో ఇవన్నీ చూస్తున్న రాజు ప్రజల్ని శాంతింపజేయడం కోసం ఏదైనా చేయాలి అనుకున్నాడు. కొత్త ఆర్థిక మంత్రిని పెట్టుకున్నాడు. కానీ అతను కూడా ట్యాక్స్ అనేది అందరూ కడితేనే అప్పుడు మన రాజ్యం బాగుపడుతుంది అని చెప్పాడు. కానీ దానికి మత పెద్దలు ఎలాగో ఒప్పుకోలేదు. సో ఆ మంత్రి కూడా తప్పుకున్నాడు. తర్వాత 1789లో కింగ్ లూయిస్ ఫ్రాన్స్లో గవర్నమెంట్ని నడిపిస్తున్న ఎస్టేట్ జనరల్స్ని పిలిపించాడు. ఈ ఎస్టేట్ జనరల్స్ అనేవారు రాజుకు సలహాదారులుగా ఉండేవాళ్ళు. సో వీళ్ళు 3 ఎస్టేట్స్లోనూ ఉండేవాళ్ళు. అంటే రాజును రిప్రజెంట్ చేసేవాళ్ళు, క్లర్కీని రిప్రజెంట్ చేసేవాళ్ళు, అలాగే పేజెంట్ని రిప్రజెంట్ చేసేవాళ్ళు వేరువేరుగా ఉండేవాళ్ళు. సో వీళ్ళందరినీ కూర్చోబెట్టి ట్యాక్స్ల విషయంలో నిర్ణయం తీసుకోవాలి అనుకున్నాడు. కానీ అక్కడ ఉన్న 3 ఎస్టేట్స్కి కేవలం 3 ఓట్లు మాత్రమే ఇచ్చారు. సో పైన ఉన్న 2 ఎస్టేట్స్ వాళ్ళు ట్యాక్స్ వద్దు అని ఓటు వేస్తే, కింద ఉన్న వాళ్ళు అందరూ ట్యాక్స్ కట్టాలి అని ఓటు వేశారు. సో ఈ సమస్యకు పరిష్కారం అనేది ఉండదు. కాబట్టి థర్డ్ ఎస్టేట్ వాళ్ళు విసిగిపోయి వాళ్ళందరూ కలిసి ఒక సపరేట్ ఎస్టేట్ జనరల్గా ఏర్పడి ప్రతి మనిషికి ఒక ఓటు ఉండాలి అని నిర్ణయించుకున్నారు. దానికి తగ్గట్టు ఒక గవర్నమెంట్ని ఫామ్ చేయాలి అనుకున్నారు. కానీ దానికి రాజు ఒప్పుకోలేదు. అయినా సరే మేము గవర్నమెంట్ని ఏర్పరుస్తామని అక్కడ ఉన్న హాల్లోకి వెళ్ళాలి అనుకున్నారు. కానీ రాజు దానికి తాళం వేయించాడు. అయినా సరే ప్రజలందరూ అక్కడ ఉన్న ఒక గ్రౌండ్లోకి వెళ్ళి జూన్ 17న వాళ్ళు సొంతంగా ఒక గవర్నమెంట్ని ఫామ్ చేసుకున్నారు. వాళ్ళకంటూ ఒక రాజ్యాంగాన్ని కూడా రచించుకున్నారు. అందులో సమానత్వానికి, ప్రాథమిక హక్కులకు ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నారు. సో ఇదంతా చూసి రాజుకు భయం మొదలైంది. ఎక్కడ తన అధికారాన్ని కాదంటారో అని, అలాగే తనను చంపేస్తారేమో అని కూడా భయపడ్డాడు. అందుకే రాజే స్వయంగా వెళ్ళి వాళ్ళ గవర్నమెంట్ని ఒప్పుకున్నాడు. సో అప్పుడు రాజభవనంలో అందరి ముందు రాజు కూర్చుంటే, రాజుకు లెఫ్ట్ సైడ్ సామాన్య ప్రజలు కూర్చుంటే, రాజుకు రైట్ సైడ్ మతాధికారులు, రాజవంశీకులు, అధికారులు ఉండేవారు. సో మనం అప్పుడప్పుడు లెఫ్ట్ వింగ్, రైట్ వింగ్ అనే పదాలు వింటూ ఉంటాం. రైట్ వింగ్ అంటే వీళ్ళు సాంప్రదాయవాదులు, అంటే పాత పద్ధతిని సపోర్ట్ చేసేవాళ్ళు, దేవుడు పెట్టిన రూల్స్ అని చెప్పి తమ అధికారాన్ని, మతాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు, కులాల పేరుతో ప్రజల్ని వివక్షతో చూడడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం అని చెప్పి అది ఎప్పటికీ అలాగే ఉండాలి అని కోరుకునేవాళ్ళు. అండ్ లెఫ్ట్ వింగ్ అంటే వీళ్ళు లిబర్టీ, ఈక్వాలిటీ అందరికీ ఉండాలి అని అనుకునేవాళ్ళు. సో లెఫ్ట్ వింగ్ని 98% సపోర్ట్ చేస్తే రైట్ వింగ్ని కేవలం 2% మాత్రమే సపోర్ట్ చేసేవారు. అది కూడా వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు జీతాల కోసం వాళ్ళతో ఉండేవారు. సో ఒకరోజు హఠాత్తుగా కింగ్ లూయిస్ గవర్నమెంట్ని రద్దు చేస్తున్నాడు అని ఒక పుకార్ అనేది ప్రజల్లోకి వెళ్ళింది. దాంతో ప్రజలు ఒక్కసారిగా తిరగబడ్డారు. ప్రజలు ట్యాక్స్ కట్టడానికి నిరాకరించారు. ట్యాక్స్ వసూలు చేసే వాళ్ళని తరిమికొట్టారు. రాజకుటుంబీకులు ఫ్రాన్స్ వదిలి పారిపోవడం చేశారు. ఎందుకంటే ఫ్రాన్స్లో మాత్రమే తిరుగుబాటు మొదలైంది, కానీ మిగతా యూరప్ కంట్రీస్లో రాజరికం ఇంకా అలానే ఉంది. సో ప్రజలు ఏర్పాటు చేసుకున్న నేషనల్ అసెంబ్లీ పవర్ అనేది రోజురోజుకు పెరిగిపోయింది. అలానే వాళ్ళందరూ కలిసి మొట్టమొదటి ఫ్రెంచ్ కాన్స్టిట్యూషన్ పేపర్ని రిలీజ్ చేశారు. కానీ కింగ్ లూయిస్ దీని మీద సైన్ చేయడానికి నిరాకరించాడు. అండ్ ఆ టైంలో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే ధాన్యం రేట్లు అనేవి పెరుగుతూనే ఉన్నాయి. సో దాన్ని నిరసిస్తూ ఆడవాళ్ళందరూ కలిసి ప్రొటెస్ట్లు చేయడం మొదలుపెట్టారు. అలా ప్రొటెస్ట్లు చేస్తూ కింగ్ లూయిస్ ప్యాలెస్లోకి వెళ్ళి రాజుతో బలవంతంగా ఆ పేపర్ మీద సైన్ చేయించారు. ఆ తర్వాత 1791లో ఎలక్షన్ జరిగితే 1792లో రాజరిక వ్యవస్థ అనేది పూర్తిగా రద్దు చేయబడింది. అప్పటి నుండి ఫ్రాన్స్ ఒక రిపబ్లిక్ దేశంగా మారిపోయింది. దాంతో కింగ్ లూయిస్ని, అతని భార్యని వాళ్ళు చేసిన నేరాలకు శిక్ష వేసి వాళ్ళకి అత్యంత కిరాతకంగా ఉన్న అప్పట్లో ఇలాంటి మరణశిక్షను విధించారు. అంతేకాదు, అప్పటికే కోపంతో ఊగిపోతున్న ప్రజలు వాళ్ళ తలను తీసుకొని వీధుల్లో ఊరేగించారు. రాజకుటుంబీకులను కిరాతకంగా చంపేశారు. మత పెద్దలను కూడా దారుణంగా కొట్టి చంపేసి వాళ్ళ మీద జరిగిన అణిచివేతకు ప్రతీకారం తీర్చుకున్నారు. ఈ ఫ్రెంచ్ విప్లవంలో చివరి ఘట్టం అనేది రక్తంతో నిండిపోయింది. దీన్ని చూసి కింది స్థాయిలో ఉన్న ప్రజల మీద ఎంతలా వివక్ష చూపిస్తారో దానికి 1000 రెట్లు విప్లవం అనేది పుట్టుకొస్తుంది అని అనిపించేలా చేసింది. అదే ఇప్పుడు కొన్ని ప్రపంచ దేశాల్లో డెమోక్రసీ రావడానికి కారణం. అంటే ఎక్కడైతే అణిచివేత తీవ్రంగా ఉంటుందో అక్కడ డెమోక్రసీ పుట్టుకొచ్చింది. మన దేశం కూడా ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీగా మారడానికి కారణం ఒక రకంగా అదే ఫ్రెంచ్ హైరార్కీ సిస్టమ్ అనేది బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ కూడా తీసుకురావడం వల్లనే మన ఇండియా ఎదురు తిరిగింది, వాళ్ళని తరిమి కొట్టింది. కానీ అంతకు ముందు నుండి మన దేశంలో ఉన్న మతాన్ని అడ్డుపెట్టుకొని ఇక్కడ కూడా అలాంటి ఒక సిస్టమ్నే తయారు చేశారు. అందుకే స్వామి వివేకానంద లాంటి వాళ్ళు హిందూ మతంలో సంస్కరణలు జరగాలని కోరుకున్నారు. నెమ్మదిగా మతాన్ని సిస్టంలో నుండి తీసేసి వ్యక్తిగతం చేశారు. సైన్స్ని మతాన్ని వేరుగా చూడడం మొదలుపెట్టారు. మతాన్ని ఫాలో అవుతూనే సైంటిఫిక్ రెవల్యూషన్ని స్వీకరించడం, ఇలా ఎన్నో మార్పులు జరగడానికి కొంతమంది సంఘ సంస్కర్తలు పాటుపడ్డారు. కానీ వెస్ట్రన్ దేశాల్లో క్రిస్టియానిటీ అంతరించిపోయినట్టు ఇక్కడ హిందూ మతం అంతరించిపోలేదు. దానికి చాలా కారణాలున్నాయి. సో వాటి గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అంతకన్నా ముందు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. And thanks for watching.